Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుడిచ్చు కృప, దేవుడిచ్చు శాశ్వతమైన ప్రేమలో వర్ధిల్లుతూ ఆశీర్వాద పదంలో నడిపించబడుతూ ఉన్నారా? దినదినము దేవుడే దిగి వచ్చి మనతో మాట్లాడుతూ ఉంటే ఎంతో సంతోషం కదా, ఎంతో ఆనందం కదా. దేవునిలో ఈ ఫలాన్ని పొందుకుంటానికి, ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ప్రతి ఉదయకాలం సిద్ధపడుతున్న దేవాతి దేవుని బిడ్డలందరితో కూడా ఈ రోజు దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడిస్తున్న బలమైన వాక్కు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించేదను. ఈరోజు దేవుని యొక్క మనసు ఏంటంటే మనం ఉన్నతంగా ఉండాలనేది దేవుని మనసు, పైవానిగా ఉండాలనేది దేవుని మనసు, అన్నీ ఉన్నవానిగా తలగా ఉండాలనే దేవుడు మనల్ని ఆశపడుతూ ఉన్నాడు. మనల్ని హెచ్చించాలని, ఉన్నతంగా దీవించాలని ఆయన ఆశపడుతున్నాడు తప్పించి మనం ఏదో కుంగిపోవాలని, దిగిపోవాలని, నలిగిపోవాలని, వేదన చెందాలని, ఇదంతా ఈవిల్ స్పిరిట్ యొక్క మనసు. దేవుని బిడ్డలారా, ఏడిపించాలి, బాధించాలి, కష్టపెట్టాలి, కృంగదీయాలి, పాడు చేయాలి, నాశనం చేయాలి, పతనం చేయాలి, ఇదంతా సాతానుని మనస్సు. యేసయ్య మనసు ఏంటంటే మనం ఉన్నతంగా ఆశీర్వదించబడాలి, ఫలాభివృద్ధిలోనికి నడిపించబడాలి. ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆ ఒకటి పది ఒకటి నుంచి ఆ యొక్క పది పదహారు వచనాల వరకు కూడా మన ఆశీర్వాదాలన్నీ కూడా అక్కడ రాయబడి ఉంటది. ఆ ఆశీర్వాదంలో ఒక ఆశీర్వాదం, నిన్ను దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించేదను, నిన్ను ఆశీర్వాదకారకంగా ఉంచేదను అనే మాట అక్కడ రాయబడి ఉంటది. బైబిల్ గ్రంథం అంతటా కూడా దేవుడు మనల్ని హెచ్చించాలని, మనల్ని దీవించాలని, మనల్ని ఆశీర్వదించాలని, గొప్పవానిగా ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉండగా ఈ రోజు కూడా దేవుడు అదే వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. నీవు ఉన్నతంగా ఉండాలి, నీవు దీవెనకరంగా ఉండాలి, నీవు మేలుకరంగా ఉండాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మనము ధనవంతులుగా ఉండాలని ఆయన దారిద్రతను పొందాడు. మనము గొప్పవానిగా ఉండాలని ఆయన కడుదీనమైన స్థితిలో బలి అయ్యాడు. మనం స్వస్థతను పొందాలని ఆయన దెబ్బలు తిన్నాడు. మనకి విడుదల విమోచన ఉండాలని ఆయన క్రయధనముగా రక్త బలియాగం చేశాడు. కనుక ఆయన సిలువ బలియాగం వలన మీకు విడుదల, మీకు స్వస్థత, మీకు అద్భుతం, మీకు ఆశీర్వాదం. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. మనం ఎప్పుడు గొప్పవారిగా ఉండాలని దేవుడు అక్కడ తండ్రితో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కనుక ప్రతి విషయాన్ని ధైర్యంగా ప్రారంభించండి, ధైర్యంగా అడుగు పెట్టండి, ధైర్యంగా ముందుకు కొనసాగండి. దేవుడే మీకు తోడై ఉండి మీ కార్యాలన్నీ సఫలీకృతం చేస్తూ మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వాద పదంలో నడిపించబోతూ ఉండగా ఇక్కడ దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి యాకోబు యొక్క స్వాస్యమును, యాకోబు స్వాస్యమును నీ యొక్క అనుభవములో ఉంచెదను. యాకోబును దేవుడు ఎట్లా దీవించాడో నిన్ను కూడా అలాగే దీవిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యాకోబును దేవుడు ఇశ్రాయేలీయులుగా మార్చాడు. ఈరోజు ఇజ్రాయేల్ దేశానికే తన పేరు పెట్టే అంతగా, ఆ పట్టణానికే తన పేరు వచ్చే అంతగా దేవుడు అంతగా నిన్ను దీవించబోతున్నాడు, అంతగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, గొప్ప స్థాయిలో ఉంచబోతున్నాడు. ఆ స్వాస్యము నీవు అనుభవించే విధంగా, నీ అనుభవంలో ఉండే విధంగా ఈరోజు దేవుడు ఉంచుతారని వాగ్దానం చేస్తూ ఉండగా ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం, అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వచనాలన్నీ కూడా వారి పట్ల రూఢిపరచయ్యా. వారి ఆశీర్వాదానికి అర్హులుగా, దీవెనలకు అర్హులుగా, మేలుకు అర్హులుగా వారు ఉండునట్లుగా మీరే సహాయం చేయండి. గొప్పవాడ, ఉన్నతమైన వాడ, సమస్తం సహాయం చేయగలిగిన వాడ, బిడ్డల్ని దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మీరు ఎక్కించి గొప్పగా ఆశీర్వదింప చేయండి. ఏ ఇబ్బంది, ఇరుకు, శోధన, వేదన, బాధ, రుగ్మత, ఏ వ్యాధి బంధకాల్లో ఉన్న విడుదల కార్యం జరుగునట్లుగా మీరే ఉంచి అద్భుతమైన ఆశీర్వాదాలన్నీ వారి స్వాస్థ్యంలో ఉండునట్లుగా నీ గొప్ప కృప చూపించి ముందుకు లేవనెత్తండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా ఈ దినమెల్లా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు దయచేస్తూ ముందుకు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తూ మరి దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. ఈ రోజంతా మీకు దీవెనకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a blessed day. Amen.